Hello friends, I'm Ramu. Welcome back to our channel Bhooloka Viharam. Friends, present ఇప్పుడు నేను పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మావూళ్ళమ్మావారి జాతర చూడడానికి వచ్చాను.
ఫ్రెండ్స్, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కొలువై ఉన్న మావుళ్ళమ్మ వారికి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి తరువాత అంతటి మహిమాన్వితమైన తల్లిగా కొలిచే దేవతగా చాలా ప్రాముఖ్యత ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలో కూడా చాలామంది భక్తుల యొక్క ప్రజాదరణని పొందుతూ శక్తి స్వరూపిణిగా వెలసిల్లుతూ ఆమె విశిష్ట రూపం దేవతల్లో మరెవరికీ కానరాదని భక్తులు అంటూ ఉంటారు. ఈ భీమవరం మావుళ్ళమ్మ వారికి ప్రతి సంవత్సరం జనవరి పదమూడు నుంచి నెల రోజుల పాటు చాలా భారీ ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసే లైటింగ్ సెట్టింగ్స్ చాలా బాగుంటాయి. అందుకనే చాలామంది భక్తులు సాయంత్రం ఆరు గంటల నుంచి అమ్మవారిని దర్శించుకుని ఈ లైటింగ్ సెట్టింగ్ చూడడానికి చాలామంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. సాధారణంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానీ ఇలా ఉత్సవాలు తిరునాళ్ళు జరిగినా జీళ్ళు ఖర్జూరపళ్ళు షాపులు చాలా ఎక్కువగా ఉంటాయి. భీమవరం మావుళ్ళమ్మ వారి ఆలయ చరిత్ర విషయానికి వస్తే పద్దెనిమిది వందల ఎనభై వైశాఖ మాసం రోజుల్లో భీమవరం గ్రామానికి చెందిన మారెళ్ళ మంచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో కనిపించి తను వెలిసిన ప్రాంతాన్ని గురించి చెప్తూ ఇక్కడే తనకు ఆలయం నిర్మించాలని కోరినది. మరుసటి రోజున వారిరువురు ఆ ప్రాంతానికి వెళ్ళి చూడగా అక్కడ అమ్మవారి విగ్రహం కనిపించింది. వారు అప్పుడు అమ్మవారి కోసం ఒక పాక వేసి అక్కడ అమ్మవారిని నిలిపారు. అమ్మవారి యొక్క ఆదేశానుసారం వారు ఐదు దీపాలు ఉన్న ప్రాంతంలో ఆలయం నిర్మించారు. మామిడి తోటలో వెలిసిన అమ్మవారిని తొలి రోజుల్లో మామిళ్ళమ్మగా, తదనంతరం మావుళ్ళమ్మగా పిలవడం అలవాటైంది. ప్రస్తుతం ఈ ఊరిలోనే మోటుపల్లి వారి వీధిలో అమ్మవారి గరగలను భద్రపరిచేందుకు నిర్మించిన భవన ప్రాంతంలో ఉన్న వేప రావి చెట్టు కలిసిన చోట అమ్మవారు వెలిసినట్లుగా మరికొంతమంది స్థానికులు చెబుతూ ఉంటారు. అప్పన్న మంచిరాజులు ఉన్న మోటిపల్లి వారి వీధిలో ఉన్న అమ్మవారిని భీమవరం నడి మధ్యకు తీసుకువచ్చారు. మొదట్లో అమ్మవారికి అర్చకునిగా ఒక రజకుని ఉంచారు. అందువల్ల రజక సంఘం ఆధ్వర్యంలో ఒకసారి, పండ్లు పూలు వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఒకసారి ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో వరదలు భీమవరం పట్టణాన్ని ముంచెత్తాయి. ఈ వరదల కారణంగా అమ్మవారి విగ్రహం చాలా వరకు పాడైంది. ఆ తరువాత పంతొమ్మిది వందల ఇరవైలో కాలగ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణమాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని మలిచారు. కానీ ఆ విగ్రహం భీకర రూపంలో ఉన్నందున గ్రంథి అప్పారావు అనే మరొక శిల్పి ఆ విగ్రహాన్ని శాంతి రూపిణిగా తీర్చిదిద్దారు. ఈ దేవాలయంలో గర్భాలయానికి ఇరువైపులా గౌతమి బుద్ధుడు, రామకృష్ణ పరమహంస విగ్రహాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. అమ్మవారి ఆలయానికి భక్తులు సమర్పించిన కానుకలు, చీరలు వంటి వాటి ద్వారా ప్రతి సంవత్సరం రెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ప్రస్తుతం అమ్మవారికి ఆభరణాల రూపంలో సుమారు ఇరవై నాలుగు కిలోల బంగారం, రెండు వందల డెబ్బై నాలుగు కిలోల వెండి వస్తువులు ఉన్నాయి. సుమారుగా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన భీమవరం మావుళ్ళమ్మ వారికి ప్రస్తుతం అరవయవ వార్షిక మహోత్సవాలు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి పదమూడు నుంచి నెల రోజుల పాటు చాలా ఘనంగా జరిపించారు. చుట్టూ ఎటు చూసినా వచ్చి వెళ్లే భక్తులతో చాలా సందడి సందడిగా భీమవరం పట్టణం చాలా కోలాహలంగా ఉంటుంది. భీమవరం మావుళ్ళమ్మ వారి జాతర మహోత్సవాల్లో భాగంగా వివిధ రకాల కళాకారులచే వినోదభరితమైన కార్యక్రమాలను, హరికథ, బుర్రకథ, musical nights, dance baby dance మరియు పురాణ కథల్ని డ్రామాలుగా వేసే వారితో ప్రతిరోజు సాయంత్రం ఇలాంటి కార్యక్రమాలని ఏర్పాటు చేసి వచ్చిన భక్తులకి ఆహ్లాదాన్ని కలిగిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఈ భీమవరం పట్టణాన్ని చేరుకోవాలంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పట్టణాలైన విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి బస్సు మరియు రైలు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. విజయవాడ నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఈ భీమవరం పట్టణం ఉంది. ఇది ఫ్రెండ్స్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నెల రోజుల పాటు జరిగే మావుళ్ళమ్మవారి జాతర మహోత్సవ విశేషాలు మీకు నచ్చాయనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే మన Bhooloka Viharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye friends, be safe. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.